శ్రీమన్మహాభారతము తొంభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము ఎనభై రెండు ఎనభై మూడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, దేవయానిని శర్మిష్ఠతో పాటు రెండు వేల మంది కన్యలను అందరినీ తీసుకొని యయాతి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. శర్మిష్ఠకేమో ఒక అతిథి గృహాన్ని నిర్మింపచేసి దాసీలతో శర్మిష్ఠ అక్కడ ఉండడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేశాడు. ఇక యయాతి దేవయానిలు వారు చాలా ఆనందంగా కాలం గడుపుతూ ఉన్నారు. కొంతకాలానికి దేవయాని గర్భం దాల్చింది, కుమారుణ్ణి ప్రసవించింది. అది చూసిన తర్వాత శర్మిష్ఠ తనకు కూడా యవ్వనం రావటం వలన దేవయాని భర్తనే ఆ యయాతినే నేను కూడా వరిస్తా అని అనుకుంది. యయాతిని అడిగింది. యయాతి శర్మిష్ఠతోని, శుక్రాచార్యుల వారు నీతో నేను ఏకాంతముగా కూడా మాట్లాడకూడదు అని నియమాన్ని ఏర్పాటు చేశారు అని ఆ నియమాన్ని జ్ఞాపకం చేశాడు యయాతి శర్మిష్ఠతో. శర్మిష్ఠ యయాతితోని అసత్యమాడు రాజా అనంది. అప్పుడు యయాతి, రాజా ప్రమాణం భూతానాం స నశ్యేతం మృషావదన్. ఓ శర్మిష్ఠ, రాజు అంటే మొత్తం ప్రజలందరికీ ఆదర్శం, ప్రజలందరికీ ప్రమాణం. రాజే కనుక అసత్యమాడితే నశిస్తాడు, అందుకని నేను అసత్యమాడను అని అనగానే అప్పుడు శర్మిష్ఠ ఈ రకంగా అంటుంది, ఓ రాజా, నువ్వు రాజ్యములో ఎప్పుడూ మూడు పూటలా చాటింపు వేయిస్తూ ఉంటావు. ఏమని? ఎవరెవరికి ఏ ఏ కోరిక ఉంటే ఆ కోరికను తీరుస్తా అని నువ్వు ఊర్లో చాటింపు వేయిస్తూ ఉంటావు రాజ్యములో. మరి ఆ చాటింపు అసత్యం కాకూడదు కదా. నేను కూడా కోరుతున్నాను, నా కోరిక కూడా నువ్వు నెరవేర్చాలి. నువ్వు చేయించేటటువంటి ఆ చాటింపు వ్యర్థము కాకూడదు, అసత్యము కాకూడదు. ఓ రాజా, నన్ను కూడా సంతానవతిని చెయ్యి, నేను ధర్మాచరణ చెయ్యాలనుకుంటున్నాను అని అనగానే యయాతి శర్మిష్ఠ అభిప్రాయాన్ని గౌరవించాడు. యయాతి శర్మిష్ఠలు కలుసుకున్నారు. కొంతకాలానికి శర్మిష్ఠ గర్భాన్ని దాల్చింది, ఒక కుమారుడిని ప్రసవించింది.
ఆ విషయం తెలవగానే దేవయాని అనుమానించి దుఃఖించింది. శర్మిష్ఠ దగ్గరికి వచ్చి నిజం చెప్పమని అడిగింది. శర్మిష్ఠ అబద్ధం చెప్పింది. ఏమని? దేవయాని, ఒక ఋషి, ఒక మహాత్ముడిక్కడికి వస్తే ఆ ఋషి వలన నేను సంతానాన్ని పొందాను అనంది. అప్పుడు దేవయాని, ఓ శర్మిష్ఠ, ఎవరా ఋషి అని అడిగింది. శర్మిష్ఠ అంటోంది, నాకు తెలియదు, అతను చాలా గొప్పవాడు, చాలా ప్రకాశము కలిగినటువంటి వాడు, అంత గొప్పవాడిని పట్టుకొని నువ్వెవరివి అని నేను అడగలేకపోయాను అని శర్మిష్ఠ అనగానే దేవయాని నమ్మింది. సరే, ఇక ఇద్దరు కలుసుకున్నారు. దేవయాని శర్మిష్ఠ ఇద్దరు నవ్వుకున్నారు. దేవయాని మళ్ళీ తన నివాసానికి వెళ్ళిపోయింది. ఇక యయాతి దేవయానులకు కొంతకాలానికి మరొక్క కుమారుడు కూడా కలిగాడు. ఇప్పుడు వారికి ఇద్దరు కుమారులు. వారు యదువు, తుర్వసువు. అట్లాగే యయాతి శర్మిష్ఠలకేమో ముగ్గురు కుమారులు. వారు ద్రుహ్యుడు, అనుడు, పూరుడు. సరే, ఇక ఆ తర్వాత కొంతకాలానికి ఒకనాడు దేవయాని యయాతితో పాటు ఏకాంతముగా వనానికి వెళ్ళింది. అక్కడ ముగ్గురు పిల్లలు, ముగ్గురు కుమారులు ఆడుకుంటూ ఉంటే వారు రాజులాగానే ఉండటాన్ని చూసి దేవయాని ముందు యయాతిని అడిగి తర్వాత ఆ పిల్లలను కూడా అడిగింది, మీరెవరు, మీ పేర్లేమిటి, మీ తండ్రి ఎవరు అని అడగ్గానే అప్పుడు ఆ పిల్లలు తే అదర్శయన్ ప్రదేశన్యా తమేవ నృపసత్తమం శర్మిష్ఠా మాతరం చైవ. ఆ పిల్లలు యయాతిని చూపుడు వ్రేలితో చూపిస్తూ, అదిగో అతడే మా తండ్రి, మా తల్లి శర్మిష్ఠ అని చెప్పారు. చెప్పి పిల్లలు వెంటనే తండ్రి మీద ఉండేటటువంటి ప్రేమతో ఆ యయాతి దగ్గరకు రాగానే దేవయాని వారిని దగ్గరకు రానివ్వలేదు. పిల్లలు ఏడుస్తూ మళ్ళీ శర్మిష్ఠ దగ్గరకు వెళ్ళిపోయారు అంటూ వైశంపాయన మహర్షుల వారు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల గురువర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.